హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే కాకరకాయలు కోసుకోవాలని చేనుకు వచ్చినాం చూడండి. మరి పొద్దుటి నుంచి ఎంత అయితే టైం 11 అయింది.
11 అయింది, అన్నం లేకుండా చంపి చూడు.
అంటే క్యారియర్ లేకుండా వచ్చినాం అనమాట, ఎందుకంటే తొందర పోదామని. కాకరకాయలుగా చూసినాక ఎట్లా ఇస్తాం చెప్పండి మరి. ఇంకా అన్నం లేకపోయినా పర్లేదు, కాకరకాయలు కోసుకుందాం చూడండి. ముందు వారంలో వచ్చినప్పుడు బాగా కాకరకాయలు పడతాయి మరి. ఎందుకంటే మరి ఒకసారన్నా తినాలి మనము.
యాదన్నా కానీ సర్ది ఉంటే ఇంకా గంట సేపు కానీ ఉంటుంటే సర్ది లేని సంసారం చేస్తాను.
సందులేందంటే ఏంటి కోసం వచ్చినాం మనం, చేను చూసుకోవాలని వచ్చినాం.
ఏంటి కోసం వచ్చినా ఉండాలా. చేనులో తిని కొంచెం లేట్ ఇట్లా టైం అప్పుడు ఇంకా లేట్ అవుతుంది.
ఇంక మా ఆయన మాటలేం నమ్మద్దండి మరి. చేను చూడాలని వచ్చినాము,
సర్ది లేని సంసారం అయిపోయా.
చేను చూడాలని వచ్చినాము, కాకరకాయలు కనిపిస్తున్నాయి. ఇంక అన్నం లేకుండా మరి కాకరకాయలు అయితే కోసుకుందాం మరి. మరి ఇంటి పోయినాక అయితే కాకరకాయలు చేస్తాం చూడండి ఫ్రెండ్స్.
పాప కట్టు
మరి
కట్టు కట్టు.
కాకరకాయలు, చిన్న కాకరకాయలు ఎంతమంది ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మరి కొంతమంది చిన్న కాకరకాయలు అంటారట, కొంతమంది కసరకాయలు అంటారట. మేమైతే చిన్న కాకరకాయలు అంటాం మరి. గంట కడతాం,
నువ్వు కట్టే తెలకే 2 నాళ్ళు,
2 నాళ్ళు అవుతుంది.
2 నాళ్ళు అవుతుంది మరి. చేస్తావు చుట్టవాల.
ఏం చిన్నది ఏమి
గాలి మోస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నిన్న కాకరకాయలు తెచ్చినా కదా నేను, కాకరకాయలు కోసుకొచ్చినాం చేనులోన. మరి నిన్న టైం కుదరలేదనమాట వీడియో చేసేకి కానీ కాకరకాయలు చేసేకి. ఈరోజు అయితే మా ఆయన మరి పొద్దున్నే కందులు కందులు తెచ్చినాడు, తెచ్చే పోయినాడు, తీసుకొని వచ్చినాడు అనమాట. ఇప్పుడైతే మరి
పొద్దున చేద్దాం అనుకుంటే పొద్దున కుదరలే.
పొద్దున రేష్మాని పిలుచుకొని వీడియో చేద్దాం అనుకున్నాను కానీ రేష్మా మాట లేదు. అందుకని ఇప్పుడు మా ఆయన వచ్చినాక వీడియో అయితే చేస్తున్నాం చూడండి. చిన్న కాకరకాయలు ఫ్రై చేస్తున్నా, అందుకని అన్నీ రెడీగా అయితే పెట్టినా మరి.
కావాల్సిన రెడీ చేసుకున్నావా? నిన్న 12 గంటల వరకు అన్నం లేకుండా కోసుకొచ్చి కోసుకొచ్చినంత సేపు అది చేసేకి లేకపోయే టైం మనకి.
నిన్న చేనులో కోసుకొచ్చినాం కదా మరి, మరి కోసుకొని వచ్చి ఇంకా అది ఇది అనేసరికి లేట్ అయిపోయాయి అనమాట. అందుకని ఇప్పుడైతే కాకరకాయలు ఫ్రై చేస్తా చూడండి. అయినా ఇవన్నీ చేయను, ఇంకా కొన్ని తీసి పెడతాను, మనకు తగినన్ని చేసుకుందామని. మరి ఇల్లు మాడమవుతుంది గాలి.
వాన ఎప్పుడు వస్తుందో తెలియదు, తొందర తొందర చెయ్యి. రాలుకుంటుండదు ఒకటి ఒకటి రెండు రెండు అట్లా రాలకూడదు. వర్షము వస్తే గట్టిగా రావాల.
అంటే ఇది ఆరెద్దలు కార్తీ కదా,
కార్తీలో రాలేదే, ఇప్పుడు వచ్చింది.
వచ్చిందా ఇప్పుడు కార్తీ?
ఆరుద్ర, ఆరుద్రలు కాదు.
అవునా? ఈ కార్తీలో అయితే కందులు ఇస్తాం చూడండి, అందుకనే కందులు అయితే తెచ్చినాము.
ఇప్పుడు వానకాలం కదా, అందుకనే మనం కోసుకొచ్చుకున్నాం కాబట్టి బురద ఉంటుంది మరి.
మట్టి ఉంటుంది, బురద కాదు, మన్ను ఉంటుంది.
కడిగి బురద అన్నా మట్టి అన్నా ఒకటేలే. ఇప్పుడైతే కడిగి చెప్తాను చూడండి.
లేదులే, మొన్న లేదు కదా ఎక్కువ.
తక్కువే ఉంది. ఇవి రెండు రకాలు చేసుకోవచ్చు మనం. ఉడకబెట్టి ఇట్లా వేపుకొని చేసుకోవచ్చు. వేపుకునేవి టేస్ట్ మరి ఉడికించిన వాటికంటే.
అప్పుడు ఉడకబెడతారు కుండలు కుండలు.
ఎక్కువ చేస్తే అట్లా ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు. అందుకనే ఈరోజు ఏపి చేస్తాను నేను. కాకరకాయలు కడిగి మనం పెనం మీద వేసుకున్నాం కదా, ఇవి బాగా వేపుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది మరి. అన్ని కాకరకాయలు అయితే వేపుకుంటాను చూడండి ఇప్పుడు.
కాకరకాయలకి ఏమి జొన్న రొట్టె చపాతే చెప్పనే చెప్పలేదు నువ్వు.
రేష్మ ఏమో చపాతీ చేయమంటుంది, మనకేమో కాకరకాయలకి జొన్న రొట్టె ఇష్టం మరి, టేస్ట్ కానీ బాగుంటుంది జొన్న రొట్టె. నేనైతే ఇంకా జొన్న రొట్టె చేస్తా, రేష్మ కొద్దిగా రెండు చపాతీలు చేసిస్తాను.
నేను అదే మాట చెప్దాం అనుకుంటలే.
వాళ్ళకి జొన్న రొట్టె తిని తిని ఇట్లా అంటే వాటిలోకి చపాతీ ఇష్టపడతారు.
ఇంకా మబ్బు అవుతుంది, తొందర తొందరగా ఏపు.
ఇంకా ఎల్లిపాయ కారము ఉల్లిగడ్డ అన్నీ రెడీ పెట్టుకున్నా నేను. ఎంతసేపు కట్ చేసి పెట్టినా మీరేమో పండుకొని లేనే లేదు, బలవంతంగా వీడియోకి పట్టుకొచ్చినట్లు చూడండి ఈరోజు. చిన్న కాకరకాయలు అంటే చాలా మందికి ఇష్టం కదా. షార్ట్ వీడియో పెట్టింటే ఏమది
ఇట్లాంటి వీడియోలో పెట్టొద్దండి, మాకు ఊరికి వచ్చి తినబుద్ధి అవుతుంది అంటున్నారు.
ఇట్లాంటి వీడియోలో పెట్టద్దండి, మాకు మీ ఊరికి రావాలనిపిస్తుంది, తినబుద్ధి అవుతుంది అంటారు. దానికి ఏముంది, రండి మరి ఓ రోజు వచ్చి బాగా ఏమంటారు పొలాల్లో తిరిగి మనం కాకరకాయలు కోసుకొచ్చుకొని తిని పోదరండి మరి. అంటే మీరు చేనులు చూసినట్లుంటుంది, వచ్చి పోదరండి, మా ఊరు చూసినట్లుగానే ఉంటుంది మరి. కాకరకాయలు బాగా ఎగల పచ్చి పచ్చిగా ఉండకూడదు.
ఏ పని అయిపోయింది ఇంకా.
ఇంకా ఈ మాత్రం వేపుకోవాలి కానీ ఇంక ఎక్కువగా పచ్చిగా పచ్చిగా లేకుండా మాడిపోకుండా వేపుకోవాలి మాత్రం మరి. తీసేస్తాను ఇప్పుడు. బాగా నేత నేతగున్నాయి కాకరకాయలు. ఫుల్ చెట్లు దండిగా లేసినాయి, ముందాన్ని పడినాయి కాబట్టి కాకరకాయలు కోసుకునే వాళ్ళకి దండిగా.
అమ్ముకునే వాళ్ళు బాగా డబ్బులు చేసుకుంటారు మరి.
ఏమంటే దూరం పోవాలి చూడండి.
షేరు 20, 30 అట్లా అమ్ముకుంటారు. 10 చీరలు కోసుకుంటే అయిపోయాయి, 1000 రూపాయలు వస్తాయి.
మరి కొన్నాళ్ళు వాళ్ళు వాటితోనే కూలి మాత్రం చేసుకొని బతుకుతారు మరి కాకరకాయలు అమ్ముకొని.
అన్నీ అట్లా చెప్పుకోవాలి కదా.
అన్నీ ఇట్లా చెప్పుకోవాలా.
అయిపోయినా కాకరకాయలు చెప్పుకునేది?
కాకరకాయలుగా రెండు ఆయిల్ అయినాయి, ఇంకా రెండు ఆయిల్ అయిపోయేసిన. మరి చిన్న చినుకులు కానీ పడుతున్నాయి చూడండి.
చినుకులు పడతాయి మరి, ఇంకా మాడమవుతుంది.
ఇది కొత్త కళాయి కదా, మనకి మాడిపోతుంది అని చెప్పేసి పెన్నం అయితే పెట్టినా. మరి కాకరకాయలు మొత్తం వేపినా కదా, ఇప్పుడు తిరువాతకైతే వేస్తా చూడండి.
మాడిపోతుంది అనేది పెడితే నీకు ఎప్పుడు కావాలి వంట?
వస్తుంది మంట, మంట వస్తుంది,
ఆ? వస్తుందా? తగలాలి కదా దానికి.
తగులుతుంది. ఇంతకుముందు చేసినా కదా ఒకసారి, ఇట్లా కాదు వేరే గిన్నెలో చేసిన.
ఆ.
పెట్టుకూడదు కళాయి అనుకున్నా, కానీ మరి దాంట్లో అయితే బాగుంటుంది అని చెప్పేసి మరి కళాయి పెట్టినా. ఇంకా తిరువాతకి అయితే నూనె వేస్తాను చూడండి. 3 స్పూన్లు నూనె వేస్తాను. ఇంకా నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తా. ఇంకా ఎల్లిపాయలు, కారం, ఉప్పు ముందే మిక్సీకి వేసి పెట్టినా నేను. ఎందుకంటే బయట వంట చేస్తున్నాం కదా, మరి ఇక్కడ మరి ఇటు నుంచి లేచిపోయి మరి తీసుకురావాలంటే కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి ముందే రెడీ చేసిన. ఉల్లిగడ్డలు కానీ ముందే కట్ చేసినాను చూడండి, నల్లగైనాయి.
కొద్దిగా నల్లగైనా.
దీంట్లోనే కరివేపాకు కానీ వేసిన. ఫుల్ వేడింది, కట్టెలపోయి ఫుల్ మండుతుంది కదా, చేయి పెట్టేగానే వేడి వస్తుంది. కొంచెం ఉప్పు వేస్తా, ఉల్లిగడ్డ తొందరగా మగ్గుతుంది.
మగ్గాలి కదా బాగా ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ బాగా ఎర్రగైనాక మనం కాకరకాయలు వేసుకుందామండి, ఎల్లిపాయ కారం వేసుకున్నాక. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఎర్రగాల. ఉల్లిగడ్డ మగ్గాకి బాగా కొంచెం టైం పడుతుందని చెప్పేసి పిండి అయితే ఇంకా వేడి నీళ్ళు వేసి కలుపుకొని వచ్చిన. ఇప్పుడైతే మరి బండ మీద వేసుకొని బాగా పిసుకోవాల పిండి, రొట్టె పిండి.
కారం కారం వేసేదేనే.
ఉల్లిగడ్డ కానీ మగ్గింది. మరి దాంట్లో అయితే మనం మిక్సీ పట్టుకుని ఎల్లిపాయ కారం అయితే వేసేస్తాను.
ఎల్లిపాయ కారం.
మన కాకరకాయకి కొంచెం ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది చూడండి. ఉల్లిగడ్డ బాగా మగ్గింది. ఇంకా ఎల్లిపాయ కారము కలుస్తుందా లేదా అనుకుంటాము, బాగా కొంచెం కలిపితే బాగా మొత్తం కలుస్తుంది మరి బాగా.
కలపాల. అదే టేస్ట్ నీకు.
ఎందుకంటే మనం ఎల్లిపాయలు వేసింటాం కదా, ముద్ద కట్టుకుంటుంది మనం.
కాకరకాయలకి.
ఎల్లిపాయ కారం వేసినాక ఉల్లిగడ్డ ఫుల్ కలర్ఫుల్గా వచ్చింది చూడండి. మరి ఇప్పుడైతే కాకరకాయలు వేసి కలిపేస్తాను. మనము ఎల్లిపాయ కారంలోనే ఉప్పు అన్నీ వేసినాం కదా, ఇంకా మరి ఇప్పుడేం ఉప్పు వేసే అవసరం లేదు. మొత్తం ఇంకా ఒకసారి కలిపేసుకొని దించేద్దామండి. కొంచెం కిందకి దించి కలుపుతాను, ఫుల్ వేడింది.
కలిపి మరి పెట్టాలా పొయ్యి మీద?
ఒక నిమిషం అంతే, ఎక్కువేం అవసరం లేదు. కాకరకాయలకి బాగా ఎల్లిపాయ కారం అంతగా ఉల్లిగడ్డ ఎల్లిపాయ కారం బాగా పట్టేంత వరకు కలిపేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తాను చూడండి. ఇప్పుడు ఒక నిమిషం అంతే, అంతా రెడీ అయింది. మరి కాకరకాయలు ఫ్రై రెడీ అయింది. ఒక నిమిషం మనం అట్లా వేడికి పెట్టేసి దించేద్దామండి. గాలికి పొగగా నా కళ్ళకే వస్తుంది.
పిండి కలుపు ఇంకా మబ్బు అవుతుంది ఇంకా.
కలుపుతాం మరి. మంట ఎక్కువ ఉంది కదా, మరి ఇంకా కాకరకాయ చిన్న కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయింది. దించేస్తా. దించేసి ఇంక పిండి అయితే పిసుకుతా చూడండి.
వాన కూడా రెడీ అయిందిలే, రెండు రొట్టెలు తట్టు తొందరగా.
వానగాని రెడీ అయింది,
చల్లగా వస్తుంది వాతావరణం లే. అగా మాడం చూడి
అయిపోయిందిలే నాది. కానీ ఇక్కడ చూడు వారం అక్కడ కదా.
అంతగా వస్తుందిలే.
మనకి చిన్న కాకరకాయలకి రొట్టె కానీ చపాతీ కానీ బాగుంటుంది. అన్నం పప్పు అన్నం లేక కానీ బాగుంటుంది చూడండి. ఏమిట్లేకైనా సరే బాగుంటుంది. మరి రవి ఊరు పోయినాడు కదా, పిండి ముద్ద కానీ సైజు తగ్గింది.
తగ్గుతుందా మరి అట్లే చేస్తే ఇంకా.
ఇంకా పిండి అయితే మొత్తం బాగా కలిపేసిన. మరి ఇప్పుడైతే రొట్టె చేస్తున్నాను చూడండి. వాడమైందని చెప్పేసి ఇంకా అవసరం అవసరం అయిపోయింది నాకని ఒక పక్క. ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తా.
మరి ఇంట్లోకి ఎత్తుకొని పోవాలా చినకలు పడితే.
తక్కువే ఒక 6-7 రొట్టెలు అవుతాయి.
పెన్నం ఫుల్ వేడి మీద ఉంది.
పెన్నం ఫుల్ వేడి మీద ఉంది, రొట్టె కానీ రెడీ అయింది. ఇప్పుడైతే వేసేస్తాను. ఒకటి బాగా మండాలి చూడండి. ఇంకా రొట్టెలు ఏమో మరి 10 రొట్టెలు కానీ అర్ధ గంట లోపల అయిపోతాయి. కాకరకాయలు వేపినా కదా, అగ్గి దండి పడింది. మరి తొందర తొందరగా చేస్తా.
అగ్గి పడిందంటే ఇంక బాగా మండుతుంది, అగ్గి ఎక్కువ పడితే. మాడి కదా,
కాలేదన్నప్పుడు మాడుతుంది, మాడలేదన్నప్పుడు కాదు.
లేటుగా కాయలే. చినుకులు స్టార్ట్ అయ్యాయి.
గవాసులు వేసేసావా? ఇక చిన్న కాకరకాయలు ఫ్రై జొన్న రొట్టె ఫ్రెండ్స్. మరి
మధ్యలో అంతరాయం,
మధ్యలో వాన వచ్చింది మరి.
సినిమాకి కదా అంతరాయం ఉన్నట్ల.
అవును చూడండి మరి. అన్ని రొట్టెలన్నీ ఇంక ఎప్పుడు చూసిందే కదా మనము. మరి ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా వాన పడుతుంది చిన్నగా.
వాన వచ్చిన దానికి అంతరాయం అయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి.
ఇవి లోపల తీసుకోమని రేష్మను.
ఇంట్లో కానీ చేసుకుందులే.
గట్టిగా వస్తే వస్తాను ఇంకా.
వచ్చేటట్లే ఉంది టైం ఇది ఇప్పుడు వానకు బాగా.
సరే మాడమైంది. గవాసులు వేసి
నువ్వు కూడా పని చేసేది ఇంకా గట్టిగా వచ్చి ఏం చేస్తావు?
గట్టిగా వస్తే వస్తాను.
ఏ అట్లే చేస్తావు వర్షంలోనే?
కాదు, ఒక 2 రొట్టెలు చేసుకొని పోదామంటే ఇది అయితే
ఎట్లా చేస్తావు అట్లా? బాగానే పడుతుందిరా.
మేరకి చినుకులు తక్కువ పడుతుంది.
దానికే పొద్దుగాలకు పెట్టుకున్నా లేదన్న ఈ సంసారం. సాయంత్రం పూట వర్షం గిర్షం ఉంటుంది.
అయిపోయాను
ఓకే, వర్షం బాగానే స్టార్ట్ అయ్యి టయానికి వచ్చింది బాగా.
చూడండి ఫ్రెండ్స్, కష్టపడి కాకరకాయలు కోసుకొచ్చి వీడియో చేద్దామంటే ఈరోజు చూడండి.
అట్లే ఉండదు మరి, అట్లే ఉండదు ఒక్కోసారి కష్టపడినప్పుడు.
అవునే
వర్షంలో కూడా ఇడద్దు నువ్వు కాకరకాయలు రేతుని
చూసాను ఈరోజు
చేసుకొని రావు రెండు.
ఈరోజు ఒకటి పెద్దది చేసేస్తాను.